పెద్ద బ్లాక్ బస్టర్ ఫిలిం ఇది. kalyanram గారి మనము చూస్తుంటే చాలా డీసెంట్ అని అనుకుంటున్నారు. తను కూడా మంచి టాలెంటెడ్ పర్సన్. అటు యాక్షన్ సీన్స్ కానివ్వండి, తర్వాత ఎలివేషన్ సీన్స్ కానివ్వండి, ఎమోషన్ సీన్స్ కానివ్వండి, ఫస్ట్ హాఫ్ చాలా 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 డీసెంట్ ఉన్నారు. కానీ సెకండ్ హాఫ్ మాత్రం ప్రతి సీన్ మీకు గూస్ బంప్స్ వస్తాయి. ఎస్పెషల్లీ కొన్ని ఫైట్స్ ఉన్నాయి దీంట్లో సెకండ్ హాఫ్ లో మీరు చూడండి, మీకే తెలుస్తుంది. మనకు కావాల్సింది కొన్ని ట్విస్ట్లు కానివ్వండి, కావాల్సిన మాస్ డైలాగ్స్. దీనిలో ఒక డైలాగ్ ఉంటుంది, యుద్ధం చేయాలంటే సమ్ ఏదో ఒక డైలాగ్ ఉంటుంది అన్నారు, అది మీరు చూస్తే మీకే తెలుస్తుంది. క్లైమాక్స్ మాత్రం ఫైట్స్ మనకు కావాలి, నేను చెప్తున్నా కదా, ఫైట్స్ మాత్రం చాలా చాలా బాగున్నాయి.
బ్రో, ఫైట్స్ ఎలా ఉన్నాయి?
మాస్ జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కానివ్వండి, బాలకృష్ణ ఫ్యాన్స్ కానివ్వండి, ప్రతి ఒక్కరు చూడండి. కానీ ఆంధ్రాలో మాత్రం ఈరోజు పెద్ద పండుగ అనుకోవాలా. మన తెలంగాణ బీజిఎం చాలా బాగుంది.
భయ, బ్యాక్గ్రౌండ్ స్కోర్ అది వర్కౌట్ అయిందా?
తర్వాత దీంట్లో సాంగ్స్ బాగున్నాయి. kalyanram పర్ఫార్మెన్స్ కూడా చాలా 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 బాగుంది. ఫస్ట్ హాఫ్ కానీ సెకండ్ హాఫ్ కానీ చాలా బాగుంది. ఎక్కడ కూడా డిసప్పాయింట్ కారు, చూస్తే మీకే అర్థమవుతుంది. వీకెండ్ ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేయండి. తర్వాత ఇంకోటి మీరు అందరూ వచ్చారు చెప్తున్నా,
అంటే భయ, kalyanram ని బింబిసారా రేంజ్కి ఊహించుకున్నారు జనం. హైలో ఆ హైని మ్యాచ్ చేసింది ఈ సినిమా.
ఈ సినిమా బింబిసారా నెక్స్ట్ లెవెల్ లో కూడా చెప్పాలా. బింబిసారా అని అట్లా కూడా నేను తక్కువ అంచనా నేను. బింబిసారా ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ అయిందో, బింబిసారా తర్వాత మళ్ళీ one of the biggest blockbuster అని అనుకోవాలా. ఇంకోటి మార్నింగ్ షోస్, ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం మార్నింగ్ ఒక పక్కన భ్రమరాంబలో మనకి షో నడుస్తుండే, ఒక పక్కన యూట్యూబ్లలో కొన్ని ఛానల్స్ మార్నింగ్ చూశాను. మూవీ ఫీడ్బ్యాక్, public talk చాలా బాగుంది చాలా బాగుంది అని చెప్తున్నారు. దయచేసి మీరు చెప్పుకోండి, ఎంజాయ్ చేయండి, కాదనట్లేదు. పబ్లిక్ ఎక్సైట్ చేయండి, కానీ దయచేసి నెగిటివ్ గా మాత్రము డిసప్పాయింట్ చేయకండి, యూట్యూబ్లలో స్ప్రెడ్ చేయకండి. ఎందుకంటే kalyanram గారు కూడా ఇంతకుముందు కూడా వచ్చి సినిమా చూశారు, పబ్లిక్ లో చూశారు, ఆయన చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకనంటే జూనియర్ ఎన్టీఆర్ సినిమా చేయకపోయినా పర్లేదు, అంటే ఆయన చాలా బిజీ షెడ్యూల్లో ఉన్నారు, అది అందరికీ తెలిసిందే. దేవరా కూడా వస్తుంది, అలాగే ఎంజాయ్ చేస్తారు, ఫ్యాన్స్ ఎంజాయ్ చేస్తారు. అది రావాల్సిన అప్డేట్ అది వస్తుంది. మనకు కావాల్సిన సినిమా kalyanram దగ్గర నుంచి అన్ని వచ్చాయి, ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేయండి. కానీ నెగిటివ్ మాత్రం స్ప్రెడ్ చేయకండి. సినిమా వీకెండ్ అందరూ వచ్చి ఎంజాయ్ చేయండి, ఓకేనా? Thank you.